హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel me Swapna. ఏం లేదు ఫ్రెండ్స్, మనకు మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా అల్లమే, మనకు మనీ అట్రాక్షన్ చేయాలన్నా అల్లమే. ఈ అల్లం ఎలా చేస్తుంది అని అనుకుంటున్నా ఫ్రెండ్స్, నా వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ అల్లంకి ఎన్నో శక్తులు ఉంటాయి. మనము అన్నింటినీ నమ్ముతాం, ఇది కూడా నమ్మవలసిందే. ఎండినది సొంటి ఉంటుంది మన దగ్గర, ఎండిన సొంటి కూడా చాలా మంచిది అన్నమాట. మనకు కొన్ని పనులు జరగవు, అప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే ఇంత అల్లం ముక్క, లేకుంటే సొంటి, ఎండిన సొంటి, లేకుంటే అల్లం ముక్క మన పర్సులో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు జెంట్స్కి ఎట్లా అనుకుంటున్నారా, జెంట్స్ కూడా ఇంత చిన్న ముక్క, లేకుంటే ఇంత చిన్న ముక్క, లేకుంటే ఈ ముక్క పర్సులో పెట్టుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇంకొకటి, దీనిపైన మనం చెక్కు తీస్తాం కదా, ఈ చెక్కు తీసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఈ చెక్కు తీసి ఆరబెట్టుకోవాలి. ఆ చెక్కు పౌడర్ ఏం చేయాలి, ఆ చెక్కు తీసినాక ఆరినాక ఆ పౌడర్ చేసుకొని మన ఇంట్లో ఆ మూల ఈ మూల అలా చల్లుకోవచ్చు అనమాట. ఇట్లా మూలలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా ఇంట్లో మొత్తం మూలలు, నాలుగు మూలలు, నాలుగు మూలలు చల్లుకోవచ్చు. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇది కూడా ఎండపెట్టేసుకొని మనం ఇంట్లో అల్మార్లైనా ఎక్కడైనా ఇట్లా మూలకు ఒకటి ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఇది చెక్కు తీసినది ఉంటుంది కదా మన పొట్టు, ఆ పొట్టు కూడా తొట్టిలలో వేసుకోవాలి. మనం ఇంటి చుట్టూగా వేసుకోవాలన్నమాట. దీని పౌడర్, దీని పొట్టు మనం తీసి కొందరు పడేస్తారు కదా, అది బయట పడేయకుండా మన ఇంటి చుట్టూగా వేసుకుంటే కూడా చాలా మంచిది. మనకు మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, మనకు డబ్బు ఆకర్షణ కూడా ఉంటుంది దీంతోనే. ఇంకా డబ్బు కూడా మీరు ఒకసారి పెట్టుకొని చూడండి, మీ బ్యాగ్లో ఇంత అల్లం ముక్క పెట్టుకొని ఒక 11-12 డేస్ చూడండి, మీకే డిఫరెంట్ తెలుస్తుంటుంది అనమాట. అలాంటిది అద్భుతం అన్నమాట ఇది ఒకటి మనకు అల్లం. ఇంకొకటి ఫ్రెండ్స్, మనకు కొన్ని పనులు జరగనప్పుడు తొట్టిలో ఇలా స్టార్ వేసుకోవాలి, ఇలా ఇలా స్టార్ వేసుకోవాలన్నమాట. స్టార్ వేసుకొని ఈ ఐదు దిక్కులు ఇలా పెట్టుకోవాలి. అంటే ఇంత ముక్కలు కాదు, నేను చూపిస్తున్నా. ఇప్పుడు ఇట్లా ఎయిర్ వస్తుంది కదా, ఇదిగో ఇలా తొట్టిలన్నా ఆ స్టార్ వేసేసుకొని ఇగో ఇలా మొత్తం పెట్టుకోవాలి. ఐదు దిక్కుల మధ్యలో 1 రూపీ కాయిన్ పెట్టుకోవాలి. ఇదేం చేయండి, మీ ఇంటి గుమ్మం ముందు ప్లేస్ ఉంటే పెట్టుకోండి. మీకు ఇలా ఎక్కడన్నా ఉంటే ఇట్లా ఇలా పెట్టుకోండి. లేకుంటే మీ ఇంట్లో ఇంట్లో తలుపు సైడ్ ఒక తలుపు ఉంటుంది కదా, ఒక తలుపు సైడ్ పెట్టేసుకోండి ఇట్లా. మీరు చూడండి, మీరు కూడా మనకు ఎలా ఎలా ఇలా ఎలా మొలకలు వస్తుంటాయో, మనకు చెట్టు పెరుగుతుంటే అలా అలా మనకు అభివృద్ధి అనేది వస్తుంటుంది. ఒక్కసారి మీరు ఇది చూసి ఇలా చెయ్యండి ఫ్రెండ్స్, మీకే డిఫరెంట్ తెలుస్తుంటుంది మంచిగా. ఇది చాలా ఈజీ, మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరమే లేదు. మన ఇంట్లో ఉన్నాయి, మనం ఎప్పుడైనా తెచ్చుకుంటాం. ఇది ఒక నాలుగు ఇంత ఇంత చిన్నవి తీసుకొని ఇలా పెట్టండి, బ్యాగ్లో ఒకటి వేసుకోండి. కానీ 1 రూపీ మాత్రం తప్పకుండా ఇలా మాత్రం తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి నా మాట వినండి. ఇదిగో ఫ్రెండ్స్, నేను పెట్టాను చూడండి, దానికి ఇదిగో ఇది వచ్చేసింది, ఏరు వచ్చింది. మనము అల్లం పొట్టు తీసినాక పౌడర్ పొట్టు మిగులుతుంది కదా, ఇలా వేసుకోండి. వేసినాక చూడండి, మీరు ఎప్పుడు అట్లాగే చేయండి. అల్లం తెచ్చినప్పుడల్లా పొట్టు తీసి అలా వేయండి, లేకుంటే మీకు మంచిగా అనిపిస్తే దాన్ని ఎండపెట్టి పౌడర్ చేసి దాన్ని అప్పుడప్పుడు యూజ్ చేయండి, అలాగైనా చేయండి. ఇదిగో ఇంట్లో ఇట్లా మూల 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 వేసుకుంటా రండి, ఇలా ఇలా వేసుకుంటా రండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను ఇట్లా దీన్ని ఆరబెట్టుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాను అన్నమాట. నేను నాకు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఇట్లాగైనా ఇంట్లో చల్లుకోవచ్చు అన్నమాట. మొత్తం ఇలా చల్లుకుంటాను ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.